హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం చేసుకునే వంట పనసకాయలతో కుడుములు. పనస్తోనలు ఉంటాయి చూసారా, వాటితో కుడుములు. అవి ఎలా చేయాలో చూపిస్తాను, వాటికి ఏమేమి కావాలో కూడా చెప్తాను. ఇదిగోండి, పనస్తోనలు ఉంటాయి చూసారా, ఇవి ఒక 5 నుంచి 7 వరకు తీసుకోవచ్చు. అది సైజుని బట్టి తీసుకోవచ్చండి, మన ఇష్టం అది. కొబ్బరి, తురుముకున్న కొబ్బరి, కోరుకున్న కొబ్బరి ఉంటుంది కదండి, ఇది ఒక కప్పు వేసుకోవాలి. ఇదిగోండి, ఈ కప్పుతో ఒక కప్పు బెల్లం, యాలక్కాయలు ఒక 4 నుంచి 5 వరకు వేసుకోవచ్చండి. చిటికెడు సాల్టు. ఇదిగోండి, పనసతోనలు ఉన్నాయి కదా ఇవి, ఇదిగోండి ఇలాగ గింజలు ఉంటాయి కదా వీటిలోని ఈ గింజలు తీసేసుకొని పక్కకి ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, మిక్సీ పట్టేసుకుందాం, వచ్చేయండి. ఇదిగోండి, ఇలా మిక్సీ పెట్టేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. గ్యాస్ వెలిగించుకుందామండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుందాం. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. రవ్వ ఉంది చూడండి, ఇది వేయించుకుందాం. మీడియంలో పెట్టుకొని రవ్వ వేయించుకుందాం. ఇదిగోండి, రవ్వ ఇలా వేగాలి. ఇదిగోండి, ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేగాలండి. ఇదిగోండి, ఇప్పుడు రవ్వ వేరే గిన్నెలోకి తీసుకుందాం. మీరు ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నారో దాంతో 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి, వాటర్ పెట్టుకున్నాం కదా, వాటర్ బాయిల్ అయినాయి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు ఉప్పు, ఇదిగోండి కొంచెమే, ఒక్క చిటికెడు. ఇదిగోండి, బెల్లం మనం దంచి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకొని కరిగించుకుందాం.
నేనైతే అర కేజీ రవ్వకి పావు కేజీ బెల్లమే వేస్తానండి, తీపి ఎక్కువ వేయను. మీకు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కరిగించుకుందాము. ఇదిగోండి, బెల్లం వాటర్ కరిగించుకున్నాం కదా, ఇప్పుడు ఇవి వడకట్టుకుందాం. గ్యాస్ తగ్గించుకొని ఇదిగోండి ఒక స్ట్రైనర్ తీసుకొని వడకట్టుకుందాం. మన కంటికి కనబడిన చెత్త చాలా ఉంటుంది. ఇదిగోండి, చూసారా ఎంత వచ్చిందో. ఇప్పుడు ఇది కొంచెం నీళ్ళతో వాష్ చేసేసుకొని పెట్టేసుకుందామండి. ఇదిగోండి, వడకట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, పోసేసుకుంటున్నాను మళ్ళీ. ఇప్పుడు యాలక్కాయలు ఉన్నాయి కదండి, ఇవి దంచి వేసుకుందాం అందులో. మీరు యాలక్కాయ పొడైనా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలా దంచేస్తాను. ఇదిగోండి, కొబ్బరి ఉంది కదా, కూర పెట్టుకున్నాము, కొబ్బరి వేసేసుకుందాం. ఇదిగోండి, పనసకాయ పనస తొనలు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా మరగాలి, మరుగుతుంది కదా. ఇప్పుడు రవ్వ వేయించుకొని పెట్టుకున్నాం చూసారా, ఇది వేసుకుందాం. మంట తగ్గించుకుందాం. ఇదిగోండి, ఉండలు లేకుండా పిండి ఇదిగోండి ఇలా ఉక్కబెట్టుకోవాలి. ఇదిగోండి, చూసారు కదా. ఇదిగోండి, ఇప్పుడు ఇది చల్లారాక మనం కుడుములు చుట్టు. ఇదిగోండి, అవి చల్లారేపాటికి మనం ఒక గిన్నె తీసుకొని వాటర్ పోసుకుందాం. ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. పోసుకొని గ్యాస్ మీద పెట్టుకొని మూత పెట్టుకుందాం. మీరు కావాలంటే ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, వాటర్ పెట్టుకున్నాం కదా, అవి బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఇదిగోండి, మన దగ్గర బెజ్జాల గిన్నె ఉంటుంది కదా, దీంట్లో ఇదిగోండి అరిటాకు ఉంది కదా, ఈ అరిటాకుని ఇలా వేసుకొని ఇదిగోండి నెయ్యి ఉంది కదా, ఈ అట్టాకి కొంచెం అప్లై చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ అప్లై చేసుకోవాలి. మనం కుడుములకు ఉక్కబెట్టుకున్న పిండి ఉంది కదండి, ఇది చేతికి నెయ్యి రాసుకొని ఇదిగోండి ఇలా కుడుముల్లా చుట్టుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఇందులో పేర్చుకోవాలి. ఇదిగోండి చక్కగా ఇలా పేర్చేసుకోవాలి. ఈ అరిటాకు ఈ ఫ్లేవర్ చూసారా, ఇది కూడా కుడుములకు పడితే చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇవి ఉన్నాయి కదా, ఇప్పుడు ఇది ఈ గిన్నె మీద పెట్టేసుకోవాలి. పైన ఒక అట్టాకు వేసుకోవాలండి. ఇదిగోండి అట్టాకు వేసుకున్నాం కదా, ప్లేట్తో కవర్ చేసేయాలి. ఆ ఆవిరితోనే ఉడుకుతాయి అన్నమాట. ఇలా ఉంచి ఇలా ఒక్క 10 నిమిషాలు అయితే అయిపోతాయండి. ఉడికినిద్దాం. ఒకసారి చూద్దాం రండి. స్మెల్ బాగుందండి, అరిటాకులో కదా స్మెల్ బాగుంది. ఇదిగోండి కనిపిస్తుందా? చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి చాలా బాగున్నాయండి, స్మెల్ కూడా చాలా బాగుంది అసలు.
ఇదిగోండి, ఉడికిపోయినాయి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. కొత్త రెసిపీ అండి ఇది. పేరు గుర్తుంది కదా, పనసకాయల పనసతొనల, పేరు గుర్తుంది కదా, పనసతొనల కుడుములండి. చాలా బాగుంటాయి. పిల్లలకి ఈవినింగ్ మంచి స్నాక్స్ అని చెప్పొచ్చు. అలా ఉంటాయి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాండి మరి, బాయ్. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి.